హాయ్ అండి, నమస్తే. నేను విజయ. Welcome to Maa inti vindu. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు YouTube కోసం నేను తీసుకున్న ఐటమ్స్ అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నానండి. మరి ఎందుకండి late, let's start the video. అందరూ తీసుకునే విధంగానే ఉంటాయండి. ప్రైజెస్ కూడా చాలా తక్కువని చెప్పుకోవచ్చు. అండ్ ఫస్ట్ ఈ బౌల్ తీసుకున్నానండి, చిన్నది. అండ్ ఇది ఏదైనా కూరగాయ ముక్కలు లేకపోతే ఏదైనా చిన్నవి స్నాక్ ఐటమ్స్ కలుపుకోవడానికి ఉంటుంది అన్నట్టుగా తీసుకున్నాను. ఈ బౌల్ అనేది 129 రూపీస్ అలా పడిందండి కాస్ట్ వచ్చేసి. అండ్ ఇవి వచ్చేసి మీడియం సైజ్ బౌల్స్ అండి. ఏదైనా పిండి బేటర్ కలుపుకోవడానికి కానీ స్వీట్ ఐటమ్స్ ఏదైనా కలిపి చూపించడానికి ఉంటుంది అన్నట్టుగా తీసుకున్నాను. అండ్ ఈచ్ బౌల్ వచ్చేసి 150 రూపీస్ పడిందండి. అండ్ ఈ 3 బౌల్స్ వచ్చేసి నేను రిలయన్స్ స్మార్ట్లో తీసుకున్నానండి. మా ఇంటి దగ్గరలోనే ఉంది అది, సో అక్కడ తీసుకున్నాను. అండ్ ఇవి 2 బౌల్స్ కూడా అక్కడే తీసుకున్నానండి. ఈచ్ వన్ వచ్చేసి 49 రూపీస్ పడింది. ఏదైనా కర్రీ ఐటమ్స్ చూపించడానికి ఉంటుంది అన్నట్టుగా తీసుకున్నాను. ఆర్ అదర్వైజ్ ఏదైనా స్నాక్ ఐటమ్స్ అయినా చూపించుకోవచ్చండి, లైక్ పకోడీ ఆర్ బజ్జీ అలాంటివైనా చూపించుకోవడానికి బాగుంటాయి అన్నట్టుగా తీసుకున్నాను ఇవి. అండ్ ఇప్పుడు నేను చూపించే బౌల్స్ వచ్చేసి 59 రూపీస్ పడిందండి. Palkova or otherwise sweet items, rasgulla అలాంటివి ఏదైనా చూపించడానికి క్లాసీగా ఉంటాయి అన్నట్టుగా తీసుకున్నాను. ఈచ్ వన్ వచ్చేసి 59 రూపీస్ పడిందండి. అండ్ ఇవి ప్లేట్స్ తీసుకున్నానండి. చాలా బాగున్నాయి ప్లేట్స్ అనేది. అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ అని అనిపించింది. 79 రూపీస్ పడిందండి కాస్ట్ వచ్చేసి అంతే. అండ్ ఇవి ఏదైనా టిఫిన్ ఐటమ్స్ చూపించడానికి ఉంటాయి అన్నట్టుగా తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి రైస్ ఐటమ్స్ చూపించడానికి ఉంటాయి అన్నట్టుగా తీసుకున్నానండి. బిర్యానీ ఆర్ అదర్వైజ్ ఏదైనా రైస్ చూపించడానికి ఉంటాయి తీసుకున్నాను. 90 రూపీస్ పడిందండి ఈచ్ వన్ వచ్చేసి. అండ్ ఈ ప్లేట్స్ అండ్ బౌల్స్ అవి ఎక్కడైనా సరే నేను రిలయన్స్లోనే తీసుకున్నానండి. అండ్ ఇప్పుడు నేను చూపించబోయేది వచ్చేసి కడాయి అండి. డీప్ కడాయి 28 సెంటీమీటర్స్ ఉంటుంది. అండ్ ఇది గ్రానైట్ కడాయి, కరోటి అనే కంపెనీ నుంచి తీసుకున్నానండి. అమెజాన్లో తీసుకున్నాను నేను ఇది. కాస్ట్ వచ్చేసి 1600 ఆ రేంజ్లో పడింది. అండ్ ఇది బిర్యానీకి కానీ ఏదైనా కర్రీస్, స్వీట్స్ అలా దేనికైనా చూపించడానికి బాగుంటుందని తీసుకున్నాను. నాన్ స్టిక్ అండి. అండ్ చాలా మందం అని కూడా చెప్పుకోవచ్చు అది. అండ్ ఇప్పుడు నేను చూపించబోయేది వచ్చేసి పీజియన్లో తీసుకున్నానండి ప్రెషర్ కుక్కరు. అండ్ ఏదైనా బిర్యానీకి అలా ఏదైనా ఉంటాయి కర్రీస్కి చూపించుకోవచ్చు అన్నట్టుగా తీసుకున్నాను. అండ్ దీనికి వచ్చేసి డ్రైనర్ అలాంటివి కూడా వచ్చినాయండి, పక్కనే ఉన్నాయి, చూపిస్తాను తర్వాత. అండ్ ఇప్పుడు నేను చూపించబోయేది ట్రైపోడ్ అండి. నేను దీంతోనే వచ్చేసి ఇవి తీసుకుంటూ వీడియోస్ అనేది తీసుకోవటం జరుగుతుంది వంటగదిలో, కిచెన్లో. సో ఇది అడ్జస్టబుల్ అండి, మన లెంత్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఏ లెంత్లో కావాలంటే ఆ లెంత్లో మనం అడ్జస్ట్ ఫిట్టింగ్ అనేది చేసుకోవచ్చు.
అండ్ ఇప్పటి వరకు నేను తీసిన వీడియోస్ అన్నీ ఆ ట్రైపాడ్తోనే తీసానండి. అండ్ ఇప్పుడు నేను చూపించబోయేది విస్కర్ అండి. వోల్టేజ్ వచ్చేసి 230 వోల్ట్స్ అనేది ఉంది. అండ్ ఇది ఏదైనా కేక్ అలాంటి ఏదైనా విస్క్ చేసుకోవడానికి కంపల్సరీగా మ్యాండేటరీ కాబట్టి తీసుకున్నానండి. అండ్ కాస్ట్ కూడా తక్కువనే చెప్పుకోవచ్చు. తీసుకుంది ప్రెస్టేజ్ అయినా కూడా 1600 ఆ రేంజ్లోనే వచ్చిందండి నాకు. నేను ఇది కూడా రిలయన్స్లోనే తీసుకున్నాను రీసెంట్గా, మా మదర్ కొనిపించారండి. సో ఇది వచ్చేసి కేక్స్ are ఏదైనా ప్లఫీగా ఏదైనా కావాలి అనుకుంటే ఇలా ఏదైనా విస్క్ చేసుకుంటే చాలా ప్లఫీగా వస్తాయండి ఏదైనా సరే మనం చేసుకునేది. అండ్ రీజనబుల్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే కాస్ట్ దాని మీద కన్నా కూడా 1500 ఆ రేంజ్లోనే పడిందండి. కాస్ట్ వచ్చేసి 27 అలా ఉంది. బట్ డిస్కౌంట్ పోను వచ్చేసి 1500 ఆ రేంజ్లో ఇచ్చారండి. బట్ చాలా బాగుంది, సింపుల్గా ఉంది. అండ్ అంతే వెయిట్లెస్ ఏమీ లేదండి, చాలా సింపుల్గా క్యారీ చేయొచ్చు అని చెప్పుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మిక్సీ తీసుకున్నానండి, చిన్నది. ఏదైనా జ్యూసెస్కి పౌడర్స్కి ఏదైనా చూపించడానికి ఉంటాయి అన్నట్టుగా తీసుకున్నాను ఇది కూడా. అండ్ దీనికి వచ్చేసి చిన్న చిన్న బౌల్స్ అనేది కూడా రావటం జరిగిందండి. జ్యూస్ జార్స్ అలాంటి ఏదైనా చిన్న చిన్నవి ఇచ్చారు, నేను చూపిస్తానండి అది కూడా. అండ్ ఇది కాస్ట్ వచ్చేసి కూడా రీజనబుల్ అని చెప్పుకోవచ్చు అండి. 1700 అలా పడింది. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కదండి, అందుకనే తీసుకున్నాను. ఇది కూడా మా మదర్ కొనిపించారండి నాకు. 2 జార్స్ అనేది వచ్చినాయండి. అండ్ సింపుల్గా వచ్చినాయి. అండ్ దీనికే మనకి వెజిటేబుల్ కట్టర్ కూడా ఇచ్చారండి. మన వెజిటేబుల్స్ ఆనియన్స్ are ఏదైనా సరే ఈజీగా కట్ అయ్యే విధంగా ఉంటుంది. అండ్ దీంట్లో ఇది పిండిని వేసి కూడా విసుగు చేసుకోవచ్చండి. గోధుమ పిండి అలానే వాటర్ వేసి కూడా కొద్ది మనం ఏదైతే ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత క్వాంటిటీలో మనం తీసుకోవచ్చు. ఈ 3 జార్స్ అనేది ఇవ్వటం జరిగిందండి. అండ్ దీనికి కప్స్ అనేది కూడా యాడ్ చేయడం జరిగింది. మనం ఏదైనా వేసుకొని పెట్టుకున్న తర్వాత దాన్ని క్లోజ్ చేసుకోవడానికి లిడ్స్ అనేది కూడా ఇచ్చారండి, క్యాప్స్ అనేది. నేను ఇప్పుడు పెట్టి చూపిస్తాను చూడండి. ఇలా క్యాప్స్ అనేది కూడా ఇవ్వటం జరిగింది. సో ఇదైతే చాలా బాగా నచ్చిందండి, ఎఫోర్డబుల్ అని చెప్పుకోవచ్చు, చాలా తక్కువ ప్రైస్ అండి. అండ్ మీకు కూడా తీసుకోవాలి అనిపిస్తే దగ్గర ఉన్న స్టోర్కి వెళ్ళి తీసుకోండి, చాలా బాగుంటుంది రిలయన్స్లో. అండ్ ఎక్కువ మ్యాక్సిమం వచ్చేసి డిస్కౌంట్స్ కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 3000 అలా ఉందండి. నాకు డిస్కౌంట్ బోను 1700 ఆ రేంజ్లో పడింది. సో ఇవన్నీ నేను తీసుకున్నవి YouTube కోసం. ఒకసారి మొత్తం చూపిస్తాను, చూసేయండి. మీకు కూడా తీసుకోవాలి అనిపిస్తే చాలా తక్కువ ప్రైస్లోనే తీసుకోవచ్చు అండి. రిలయన్స్లోకి వెళ్తే మనకి ఏదైనా ఎఫోర్డబుల్ ప్రైజెస్లోనే దొరుకుతాయి మనకి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you all.